మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. కుజగ్రహ మార్పు 2025 ఏప్రిల్ 3వ తేదీ నుండి 2025 జూన్ 6వ తారీఖు వరకు ఈయన కర్కాటక రాశిలో నీచ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఈ కుజుడు నీచ స్థానంలో సంచారం చేయడం ద్వారా అసలు ద్వాదశ రాశుల వారికి కూడా శుభ శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి లేదా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఈ 65 రోజుల పాటు కూడా అనే విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ కుజగ్రహ మార్పు అనేది సహజంగా కుజుడు మనకి చూసుకున్నప్పుడు కొద్దిగా ఆవేశానికి, ఉద్రేకానికి ఇలాంటికి సంబంధించిన వ్యక్తి. సో ఇలాంటి ఈ కుజుడు ఆవేశపూరితమైన గ్రహం కాబట్టి కొద్దిగా కుజుడు యొక్క ప్రభావం కానీ రాశి మీద వ్యతిరేకంగా ఉంటే కొంత వ్యతిరేక ఫలితాలు, సో కాస్త అనుకూలంగా ఉంటే శుభ ఫలితాలు పొందడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ మార్పు వల్ల అంటే గత కొంతకాలంగా ఈయన స్తంభించాడు, ముందుకు వెళ్ళాడు, మళ్ళీ వ్యతిరేక దిశలో వెళ్ళాడు, మళ్ళీ రుజుమార్గానికి వచ్చి ఇప్పుడు నీచ స్థానంలోకి కర్కాటక రాశిలోకి ఈయన మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మీనరాశి వారికి కుజుడు ద్వితీయాధిపతి అయ్యాడు. అలాగే వీళ్ళకి నవమాధిపతి కూడా అయ్యాడు. అయితే వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈయన పశ్చిమ స్థానంలో నీచబడి ఉన్నాడు. ఎప్పుడైతే పశ్చిమ స్థానంలో నీచబడి ఉన్నాడో కాస్త సంతానపరమైన విషయాలలో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. సంతానపరంగా కాస్త వ్యధ, అంటే వాళ్ళు చెప్పిన మాట వినలేకపోవడం, లేకపోతే వాళ్ళ వివాహ, ఉద్యోగ, వాళ్ళ నడవడిక ఇవన్నీ కూడా కొంత అంటే కొంత ఆందోళన కలిగించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు అనవసరంగా శ్రమ వృధా అవుతూ ఉండడం, కాలయాపన చేస్తూ ఉండడం, పనులు అంటే పనులు పూర్తి అవ్వకపోవడం వల్ల సమయం కాలయాపన అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ కాలయాపన అయిపోవడం వల్ల సమయానికి భోజనం చేయకపోవడం, అంటే అకాల భోజనాలు, సరి అయిన నిద్ర లేకపోవడం, ఈ నిద్ర భోజనం సరిగ్గా లేకపోవడం వల్ల ఆరోగ్య విషయాలు ఇబ్బంది పడడం, రోగాలు అంటే మనం శరీరానికి కొద్దిగా శరీరం కృషించడము అనో లేకపోతే శరీరము ఇబ్బంది పడ్డము, మానసికంగా ఇబ్బంది, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ ద్వితీయాధిపతి అంటే కుటుంబాధిపతి కూడా అయ్యాడు కాబట్టి కుటుంబంలో ఎవరు ఉంటారు, ఎవరైతే మనకు ఆప్తులో దగ్గర బంధువులో వాళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఆప్తుల వల్ల విరోధాలు, అలాగే ధనం కొంత ఇబ్బంది అవ్వడం, లేదా ధనం ఖర్చు చేయాలనుకున్నా కూడా మంచి పనులకు కాక పాప పనులకు ఖర్చు చేయడం, లేదా ఆ మనసు కూడా అటే వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పడతాయి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ సమయంలో మనకి 65 రోజులు కూడా వీళ్ళకి అంటే ఆల్రెడీ వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం ఉండడం, షష్ఠగ్రహ కూటమి, ఇవన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు. దీంతో పాటుగా కుజుడు కూడా వీళ్ళకి 65 రోజులు కూడా పెద్దగా అనుకూలించడు, సామాన్యంగా ఉంటుంది, అంటే ఏదో వెళ్ళిపోతూ ఉంటుంది, కలిసి వచ్చేసి ఇదేమీ ఉండదు. కానీ ఏంటంటే కొంత మానసిక చింతన ఉంటుంది, పుత్ర సంతాన పరంగా ఆలోచనలు, పలు రకాల ఆలోచనలు, ఏం చేయాలి, ఏ పని ఎప్పుడు మొదలు పెట్టాలి, వాళ్ళు ఏమంటే ఏమంటారో, ఇలా ప్రతి పనిలోనూ అనుమానము, మనోవ్యధ, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఏర్పడే అవకాశం అనేది ఇక్కడ మనకి కనపడుతోంది. అలాగే మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ముఖ్యంగా ఈ ఏదైతే ఈ మనకి అనుకుంటున్నాం కదా ఈ సర్జరీలు అలాంటివి అయ్యేవాళ్ళు, వాళ్ళకి కూడా చిన్న చిన్న సమస్యలు, అంటే ఆ సర్జరీస్ అయిన వెంటనే కూడా సరిగ్గా వాళ్ళు సెట్ అవ్వకపోవడం ఆరోగ్యపరంగా, ఇలాంటివి కూడా కనబడుతుంటాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, పోటీ పరీక్షల్లో వాటిల్లో కూడా అనుకున్నంత స్థాయి లేకపోయినా కొద్దిగా తక్కువ ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు అయితే మాత్రం సంతాన విషయాల్లో జాగ్రత్త వహించుకోవాలి. ఆలోచనలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించుకుంటే మిగతావన్నీ కూడా సామాన్యమైన ఫలితాలుగా వీళ్ళకి గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ భుజంగ స్తోత్రం కానీ తప్పనిసరిగా పారాయణ చేసుకోవాలి. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి పూలతో మనం పుష్పాలతో పూజ చేయడం, దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు కానీ జంట నాగులు కానీ ఉంటే వీళ్ళకి సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ కొంత ఈ షష్ఠగ్రహ కూటములు ఇవన్నీ కూడా ప్రభావాలు ఉంటాయి కదా, ఉన్నా కూడా ఈ యొక్క కుజుడు యొక్క మార్పు ఏదైతే ఉందో వీళ్ళకి ఈ మార్పు వల్ల కూడా కొంత అన్నీ మిక్స్ అవ్వడం వల్ల పాపం ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి తప్పనిసరిగా దైవ బలం అనేది చాలా అవసరం. వీళ్ళు ఈ మంగళవారాలు కూడా నియమాలు పాటిస్తూ ఉండడం, ఆదివారం నాడు మినప గారెలు వేసి సుబ్రహ్మణ్య స్వామి నివేదన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.